అందరికీ నమస్కారం అండి. మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం అల్లిపూర్ గ్రామంలో ఉన్నాము. మన ఇక్కడ చూస్తున్నారు చూడండి, మన రైతన్న సంగారెడ్డి గారు చెరుకు పండించారు. ఇది కొత్త వెరైటీ ఉందండి. వాళ్ళకు ఏ విధంగా పండించారో, ఎన్ని టన్నులు దిగుబడి వస్తుందో అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీ పేరండి?
సార్ నా పేరు సంగారెడ్డి, అది అలీపూర్ గ్రామంలో ఉంటాను.
అల్లిపూర్ గ్రామం.
అయితే
ఇది ఎన్ని ఎకరాల దొక్కిరు సార్ మీరు ఈ చెరుకు?
ఇది 2.5 దొక్కాము, 2.5 acres దొక్కాము.
2.5 acres.
పోయినసారి సజ్జాపూర్ నుంచి తీసుకొచ్చాము. ఇది seed Ramesh Reddy దగ్గర తీసుకొచ్చాము, సీడ్ తీసుకొచ్చాము.
Seed రమేష్ రెడ్డి దగ్గర సీడ్ తీసుకొచ్చారు. ఇది ఏ రకం సీడ్ ఉన్నదండి?
3102 ఉన్నది, ఇది 02 వెరైటీ ఉన్నది.
3102 వెరైటీ. ఇప్పుడు 2.5 ఎకరాలు దొక్కినామంటారు కదా ఈ చెరుకు.
అవునన్న,
ఎకరాకి ఎన్ని టన్నులు వాడారు మీరు?
మేము ఎకరాకు 3 టన్నులు వాడినామన్న, 3 టన్నులు వాడినాము.
ఎకరాకు 3 టన్నులు,
2.5 ఎకరాలకు కలిసి 6.5 టన్నులు పట్టింది మనకు, టన్నులు పట్టింది.
6.5 టన్నులు మొత్తానికి. అయితే ఇప్పుడు ఇది బోదెకు ఎంత డిస్టెన్స్ వాడింది? బోదెకు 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 5 ఫీట్లు.
5 ఫీట్లు ఉందన్న, 5 ఫీట్లు ఉన్నది.
అంటే ఇట్లా మనం కంటిన్యూ ఇట్లా చెరుకు అడ్డం దొక్కిరా, ఇట్లా పొడవు దొక్కిరా?
ఒకటే సింగిల్ తుంట వేసినాం, సింగిల్ పొడ ఒకటే పెట్టాం, ఒకటే పెట్టాం.
సింగిల్ ఇట్లా పొడవు ఒకటి వేసుకుంటే పోయారు అనమాట. అంటే ఇది లావు ఉన్నందుకు మీకు సీడు ఎక్కువ పట్టింది, 3 టన్నుల వరకు పట్టింది.
ఎక్కువ పట్టింది, 3 టన్నులు పట్టింది. ఇంకా కత్తెరేస్తే ఇంకెక్కువ పట్టేది. సీడ్ కాస్ట్ ఎక్కువ ఉన్నది అన్నట్లు సింగిల్ వేసినాము. సింగిల్ వేసినాక కూడా టిల్లర్స్ మొలకలు బాగా వచ్చినాయి, పిలకలు బాగా వచ్చినాయి, మంచి ఏపుగా వచ్చినాయి, మంచిగా ఉన్నది,
పిలకలు బాగా వచ్చినాయి. పిలకలు కూడా ఎక్కువ ఉన్నాయి, చెరుకు లావు కూడా ఉన్నది.
లావు కూడా ఉంది, మంచిగా ఉంది.
అంటే మీరు దీనికి ఎరువులు ఏమేమి వేసారు?
నేను ఫస్ట్ 10 26 26 వేసాను.
అంటే తొక్కేటప్పుడు వేసారా?
తొక్కినాక ఒక నెల రోజుల తర్వాత వేసాము. తర్వాత ఒక మళ్ళీ బోధ ఎక్కించేటప్పుడు 14 35 14 వేసాము.
బెడ్ ఎన్నిసార్లు ఎక్కించారు?
ఒకటేసారి ఎక్కించినాం బోధ, చిన్న ట్రాక్టర్ ఒకటేసారి ఎక్కిస్తాం.
ఒకటేసారి చిన్న ట్రాక్టర్ తోటి ఎక్కించారు. అంటే ఎన్ని నెలల తర్వాత ఎక్కించారు బెడ్?
ఒక 3 నెలల తర్వాత ఎక్కిస్తాం.
ఎంత ఇంత ఇంత సైజ్ అయిన తర్వాత మొత్తం బెడ్ ఎక్కించేసారు ఎరువు వేసి.
ఈ సైజ్ అయిన తర్వాత ఎక్కిస్తాం, బెడ్ ఎక్కించేసాం అంతే. ఇక మళ్ళీ ఏం చేయలేదు దీనికి. గడ్డి మందులు కొట్టినాం,
గడ్డి మందులు ఎన్నిసార్లు కొట్టారు?
ఒక 3 సార్లు కొట్టినాం గడ్డి మందులు.
ఏమేమి కొట్టారు గడ్డి మందులు?
అది శంకర్ కొట్టినాం ఒకసారి.
ఫస్ట్ స్టార్టింగ్లో ఏం కొట్టారు? శంకరు,
తర్వాత
రౌండ్ అప్ అది కొట్టారా?
రౌండ్ అప్ ఏం కొట్టలేదు, మామూలుగా ఈ చెరుకులో కొట్టేటి అట్లా అవే కొట్టినాం.
తామారు, డురెక్స్ అవి, శంకరు 2,4-D కొట్టారా? ఎన్నిసార్లు కొట్టారు? 3 సార్లు.
3 సార్లు కొట్టినాం, ఏం కలపలేదు.
కలుపులు ఏం కలవలేదు. అంటే మీరు 2.5 ఎకరాలు చెరుకు దొక్కారు కదా, ఎంత పెట్టుబడి వచ్చింది మీకు
పెట్టుబడి చూసుకున్నప్పుడు ఒక
ఎకరాకు? టోటల్గా చెప్పండి, లేదంటే 2.5 ఎకరాలకు
ఫస్ట్ టోటల్గా అంటే ఒక 60,000 వచ్చిండొచ్చు అంతే, మొత్తం అంతే.
60,000 మొత్తం టోటల్కు. అంటే ఇప్పుడు ఎకరాకు ఎంత దిగుబడి ఆశిస్తున్నారు మీరు?
నాకు 70 వస్తుందని చెప్పారు వాళ్ళు, 70 టన్నులు అని చెప్పారు.
ఎకరాకు 70 టన్నులు.
నేను 60 ప్లస్ వస్తుందని 100% అనుకుంటున్నా.
ఈ
ఈ సీడ్కు నేనైతే ఫస్ట్ టైం దొక్కినా కదా, నాకు కూడా అంత ఐడియా లేదు. మరి ఇప్పుడు చూస్తే తెలుస్తుంది మనకు. 70 వస్తుందని చెప్పారు వాళ్ళు, 70 వస్తాయని చెప్పారు.
70 అంటే ఇప్పుడు ఫస్ట్ టైం దొక్కారా మీరు?
ఫస్ట్ టైమే దొక్కినాం, ఇది కొత్త వెరైటీ ఉన్నది.
కొత్త వెరైటీ ఉన్నది.
ఇది ఫస్ట్ టైం దొక్కినాం కాబట్టి మనకు కూడా ఇప్పుడు అవగాహన లేదు, ఇప్పుడు చూస్తే తెలుసు.
దీనికి ఇప్పుడు మీరు ఇది ఏ నెలలో తొక్కిరు? ఇది ఫిబ్రవరి ఎండింగ్లో.
ఫిబ్రవరి ఎండింగ్లో దొక్కినామన్న. ఆలుగడ్డ తీసుకున్న తర్వాత ఫిబ్రవరి ఎండింగ్లో దొక్కినాం.
అంటే మీకు ఇంచుమించు 10 నెలలు అయిందా?
10 నెలలు అయింది చెరుకు, సంవత్సరం అవుతుంది.
ఇప్పుడు ఫిబ్రవరి వస్తే సంవత్సరం అవుతుంది. 10 నెలలకి ఇంత హైట్ పెరిగింది ఇది.
అవును,
సంవత్సరం అయితే ఇంకా పెరుగుతూనే ఉంటుంది, ఇంకా పిలకలు కూడా వస్తాయి, ఇంకా హైట్ పెరుగుతూనే ఉంటుంది.
ఇంకా పెరిగే ఛాన్సెస్. అవును
ఇప్పుడు ఇప్పటికి కూడా 12-14 ఫీట్ల చెరుకున్నది ఇది.
అవును,
ఇప్పుడు మీరు లెక్కేసుకొని చూడండి, ఈ చెరుకున్నది. ఇప్పుడు నేనే 5.5 ఫీట్లు ఉన్నా,
అక్కడి వరకు ఉంది కదా.
ఇంకా అక్కడి వరకు ఉన్నది.
20-24 గుడ్లు ఉన్న చెరుకు ఉన్నది.
24 గుడ్ల చెరుకున్నది. ఇంచుమించు ఇది 12-14 ఫీట్ల చెరుకు ఉంటుంది.
అవును,
మంచి బేసల్ డోస్గా దుక్కికి ఏమైనా వేసిర్రా?
ఏమీ లేదండి, దుక్కికి ఏమి ఎరువులు వేయలేదు, ఏం వాడలేదు.
ఎరుపుకి ఏమైనా అంటే ఇది ఇంతకుముందు
తొక్కినాక నెక్స్ట్ డే అట్రాజిన్ కొట్టినాం.
అట్రాజన్
అట్రాజిన్ కొట్టితే 90 రోజుల వరకు 60 రోజుల గడ్డి కాలేదు.
గడ్డి కాలేదు.
తర్వాత 2 సార్లు గడ్డి స్ప్రే చేసినాం.
శంకర్ 2,4-D వస్తుంది.
శంకర్ 2,4 వేసి 2 సార్లు కొట్టినాం.
దీనికి వాటర్ ఎట్లా వదులుతారు మీరు?
ఇడిచినప్పుడల్లా ఒక 4 గంటలు ఇడుస్తాము.
డ్రిప్ ద్వారా వదులుతారా? ఏం చేస్తారు? డ్రిప్ ద్వారానే వదులుతారు అనమాట.
డ్రిప్ ద్వారా వదులుతాము. మళ్ళీ 2-3 రోజుల దాకా వదలం నీళ్ళు అసలు.
ఇప్పుడు చెరుకు ఇంత హైట్ పెరిగింది కదా, ఇంచుమించు 18 ఫీట్లు 16-14 ఫీట్ల పైన పెరిగింది.
అవును,
దీనికి కట్టు కట్టలేదు ఇట్లా ఎందుకు?
కట్టు కట్టకుంటే వెయిట్ ఎక్కువ వస్తుందని చెప్పారు. కట్టు కట్టడం వల్ల ఇవి ఇట్లా కొనలు ఇలా వేసేస్తే ఇది ముడిపోయిపోతుందని
ఇక్కడ చూపెట్టు.
ఇట్లా చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఈ చిన్నవి మొత్తం ఇట్లా కట్టేస్తే అందులో మురి కొన చనిపోయి ఇది పెరిగే ఛాన్సెస్ తక్కువ ఉన్నదంట.
ఈ చిన్నవి మొత్తం లోపల అయిపోయి అలా పోయి బిల్డింగ్ తక్కువ. అట్లే మీరు జూడి కట్లు కట్టలేరు.
అందుకల్ల జూడి కట్టలేదు మేము, కట్టు కట్టలేదు,
కట్టు కట్టకపోతే మన గాలులు వర్షాలకు పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కదా.
పడిపోలేదు. చెరుకు అయితే దృఢంగా ఉన్నది, మంచిగా
అంటే ఇది ఈ చెరుకు, ఈ రకం చెరుకు పడిపోయే ఛాన్సెస్ తక్కువ అనమాట, పడదనమాట.
పడిపోయే ఛాన్సెస్ తక్కువ ఉన్నది. పడలేదు, ఎక్కడ కూడా పడలేదు. మనం కూడా ఫస్ట్ టైం దొక్కినాం కాబట్టి పడలేదు.
3102 వెరైటీ ఇది.
3102 వెరైటీ పడలేదు వాస్తవానికి.
అంటే వేరు వ్యవస్థ ఎక్కువ ఉన్నదనమాట దీనికి.
ఎక్కువన్నది, ఎక్కువ ఉండడం వల్ల గట్టిగా ఉంది చెరుకు. మన వెవిటే బొంగులాగా ఇట్లా గట్టిగా ఉన్నది చెరుకు. తినడానికి కూడా మంచి స్వీట్ ఉన్నది, మెత్తగా ఉన్నది చెరుకు.
మెత్తగా చెరుకు. ఇప్పుడు
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 24 గుడ్లు ఉంది.
23, 24, 24 గుడ్ల చెరుకు ఉన్నది. ఇట్లా వంపితే కూడా వంగకొచ్చింది చూడండి. ఇది చెరుకు పడే రకం కాదు ఇది.
స్టాండర్డ్ ఉన్నది బాగా. వేరు వ్యవస్థ అనేది గట్టిగా ఉన్నది దీన్ని. వేరు వ్యవస్థ గట్టిగా ఉంది, మనకు పడే ఛాన్సెస్ తక్కువ ఉన్నది.
వేరు వ్యవస్థ గట్టిగా ఉండడం వలన మనకు పడే ఛాన్సెస్ ఉండదు. అంటే మనం జూడి కూడా కట్టుడు అవసరం.
కట్టవలసిన అవసరం లేదు, బోదె మంచిగా ఎక్కిస్తే సరిపోతుంది, మంచిగా ఎక్కాలి సరిపోతుంది.
బోధే మంచిగా ఎక్కాలి.
జూడి కట్టడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
అయినా ఇప్పటికి కూడా పడతలేదు చూడండి, ఇది ఎంత స్ట్రాంగ్ ఉంది.
జూడి కట్టడం వల్లనే చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా జూడికి.
అవును, టైంకు కూలీలు కూడా దొరకలేవు.
జూడి కట్టే డబ్బులు అనేది రైతుకు మిగిలిపోతాయి,
జూడి కట్టడం వల్ల లాస్ కూడా ఉన్నది రైతుకు.
లాస్ ఉన్నది.
ఎట్లా లాస్ ఉందంటే ఇటువంటి చిన్నవి మొత్తం ఇలా కలిపేస్తున్నారు.
కుతికేలు కట్టేస్తారు, అట్లా
కలిపేసడం వల్ల ఈల్డింగ్ మనకు తగ్గిపోతున్నది, రైతులకు తగ్గిపోతుంది.
తగ్గిపోతున్నది. వాస్తవం
ఈ విధంగా వదలడం వల్లనే మనకు ఈల్డింగ్ ఎక్కువ వచ్చి దిగుబడి ఎక్కువ వస్తుంది అనమాట.
ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నది. అవును వాస్తవం.
అన్న, ఇది అడ్డం పడితే కూడా ఒక్క పైర కూడా రాలేదు అసలు వాస్తవానికి.
అవును, పైరు వస్తుంది.
అడ్డం పడ్డదానికి పైర వస్తుంది కదా, పైర కూడా పైర వస్తుంది దానికి.
8005కి పైరు వస్తుంది.
పైర వచ్చి వెయిట్ లాస్ అనేది అవుతుంది.
అవును అవును.
దీనికి అసలు పైర లేదు ఎక్కడ కూడా. ఎక్కువ గుడ్డు కూడా నీకు ఎక్కడ చూసినా కూడా ఏడ మ్యాక్సిమం పడలేదు. ఈడ ఒక్క దగ్గర పడ్డది కొద్దిగా, కొద్దిగా పైప్ లీకేజ్ అయ్యి పడ్డది కొద్దిగా.
అంటే నీళ్ళు ఎక్కువ పోయి.
నీళ్ళు మొన్న వర్షం పడ్డందుకు పడ్డది. ఆ పడ్డం పడ్డదానికి కూడా ఒక్క గుడ్డు కాడ కూడా పైర రాలేదు నీకు. ఇగో ఎక్కడ కూడా రాలేదు
అవును, రాలేదు రాలేదు.
చెరుకు.
ఈ గుడ్డు కూడా ఎంత పొడవు ఉన్నది ఇది.
నీకు ఇట్లా
అసలు ఏడ కూడా చెరుకు పడలేదు చూడు.
ఏడ వల్లేదని నీకు చెరుకు.
<laughs> ఎక్కడ దొరకదు చెరుకు. ఇంత పొడవు పొడవు గుడ్లు కూడా ఉన్నాయి, కళ్ళు కూడా ఎక్కువ.
ఎక్కడ కూడా పైర కూడా రాలేదు. ఎక్కడ పైర లేదు నీకు. పై దాకా చూసినా ఒక్క గుడ్డు కూడా పైర అనేది రాలేదు. Hello, passbook xerox, Aadhaar card xerox. Okay okay, సరే సరే తీసుకురా.
విత్తనానికి రైతులకు అడిగితే ఇస్తారా?
ఇస్తాం ఇస్తాం.
ఇస్తారా? మీ నంబర్ పెడతాము, ఎవరైనా కావాల్సిన వాళ్ళు అంతే.
సరే,
ఇక్కడ మన రైతన్న రెడ్డి గారు మన 2.5 ఎకరాల్లో చెరుకు దొక్కారండి. 2.5 ఎకరాలకు 6.5 టన్నులు వాడామని చెప్తున్నారు. ఇది ఇంచుమించు 10 నెలల చెరుకున్నది. 10 నెలల చెరుకు అయినా కానీ మనకు 14 ఫీట్ల హైట్ పోయింది. ఇంచుమించు 70 పైననే వస్తుందనే అంచనా వేస్తున్నారు వాళ్ళు. ఆయనకు మొత్తానికి 2.5 ఎకరాలకు 60,000 పెట్టుబడి వచ్చిందంట. మనకు 70 టన్నుల దిగుబడి ఎకరానికి రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. మనకు ఈ చూడండి, 14 అడుగుల ఎత్తు పెరిగినా కానీ జూడి కట్టలేరు వారు. జూడి కట్టకపోవడానికి కారణం ఏంటంటే దీనికి వేరు వ్యవస్థ ఎక్కువ ఉండడం వలన గాలిలో కూడా పడే అవకాశాలు తక్కువనే అని చెప్తున్నారు. చెరుకు అయితే బాగున్నదండి. ఓకే సార్, ధన్యవాదాలు.
నమస్తే నమస్తే.